చాలా థ్యాంక్స్ అండి మొదలవయ్యా మహాప్రభు అమ్మా కుర్రాడి కాస్త నీళ్లు పోస్తారా ఏమా కొండపల్లి అంటే ఇదేనాయ్యా ఇది సింతపల్లి ఈ దోహపడి కాస్త దూరం పోతే కొండపల్లి వస్తుంది చిచ్చి చిచ్చి బుడంకాయ ఎవరో కొత్తగా ఉంది మనోర్గా వెళ్తున్నాడు పోయి ఎవరో ఏంటో అడుగు సరే ఎంత ఇంత పెద్ద సంవత్సరం రెండు చేతుల్లో పట్టుకొస్తున్నాను నన్ను టైం అడుగుతున్నావా రా ఈ పక్కకు కూర్చుని వెళ్ళి చూసుకో ఓహో నాలుగు రే తెలియపోతే తెలియదు చెప్పు ఇప్పుడే ఉదయం ఎనిమిదిన్నర బస్సుకు దిగాను గొప్ప తెలిసిన వాళ్ళ నాలుగు బావట కాదు తలకిందులుగా ఉంది అందుకే సరిగ్గా తెలియలా అవును ఏంటిలా ఇలా వచ్చారు ఏంటండి మాట్లాడరే ఈ ఊరు పెద్దని కలుసుకోవాలి చాలా ఊరు పెద్దనా ప్రమీలా మీ ఇంటికి వెళ్తున్నారు మీ నాన్న కోసం అంట మా నాన్న కోసమా ఎందుకబ్బా అదంతా అడగలా అంటే నేను వెళ్ళిపోయారు ఒకవేళ మా చుట్టాల ఏంటారేమో ఏమండి మీరు మా నాన్న కోసం వెళ్తున్నారా మీ నాన్న ఎవరో ఏమిటో నాకు తెలీదు ఈ ఊరు ప్రెసిడెంట్ కోసం అయ్యో అయినండి మా నాన్న ఓహో అవును మీరు మా నాన్న తరఫు చుట్టాలా మా అమ్మ తరఫు చుట్టాలా ఏ తరఫున చుట్టాన్ని కాను నేను ఎప్పటినుంచి ఊళ్ళోనే ఉండాలి అందుకు అద్ద కుంపు కావాలి మీ నాన్న ఈ ఊరు ప్రెసిడెంట్ కదా వారితో చెప్తే ఏర్పాటు చేస్తారు కదా అని వెళ్తున్నాను సరే ఇవన్నీ వండి నేను పట్టుకుంటాను అబ్బాయి ఏంటండి మీరు మా ఊరికి వచ్చాను ఏమాత్రం చెబుతారా ఇదిగో తీసుకో పట్టుకురా రండి చూడండి పిల్లాడు మన పిల్లాడా మన పిల్డు కాదు నా పిల్డు అదే అదే అడిగే అవును పిల్లాడ వాడు అమ్మనాలే వెనకాల వస్తుంది వెనకాల ఆ అవునవును మీరు ఇల్లు పిల్లలు చూసుకొని సామాన్లు గీమాలు చేసుకొని ఆ తర్వాత వస్తారే కదా వాడికి పని రానేంటి రానేంటి నెమ్మదిగా రానే వాడు ఏం కారలేదు పిల్లాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు నా పూలకి అందుకే కదా అనుమానం వచ్చింది ఊరికి లోడలో వాగు మాకు ఊరికి అంత దూరం ఉంటుంది సగం పైనుంది సగం కాదు దూరం సగం పైన అన్నా ఏ ఒక మాట అడగనా ఈ ఊరికి ఏం పని మీద వచ్చారు ఈ ఊళ్ళో బడికి మాస్టర్ గా వచ్చాను చూడండి మీరు ఈ బడి పంతులుగా ఉండే కంటే వంకాయలు టెంకాయలు అమ్మడం బెల్లం అమ్మడం అటువంటి పనులు చేస్తే మంచి లాభం కడుతుంది కదా నేను ఎందుకంటున్నానంటే ఈ ఊరు పిల్లలు అదో మాదిరి కొంచెం పరాగా ఉంటే మోసం చేసేస్తారు పరాగా ఉంటే కదా నేను చాలా జాగ్రత్త అయిన వాడిని అంత తేలిగ్గా నన్ను